సైట్కి బయలుదేరదాం అనే టైంకి చాలు వర్షం అయితే వచ్చేస్తుంది అనమాట. మొన్న అట్లానే అయింది, ఇప్పుడు కూడా అట్లానే అవుతుంది. ఏందో ఇద్దరిద్దరు. సైట్కి వెళ్ళే దారిలో మన తెలుగు వాళ్ళ కంపెనీ బండి అయితే ఇంటి దగ్గరే ఉంది. వర్షం పడుతుంది కదా, పాయింట్ లేనట్టుంది. ఫ్రెండ్స్, నేను మీ Gudivada బాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడు మేమైతే సైట్కి బయలుదేరుతున్నాం అనమాట. చిసాంబాని ఇక్కడ జస్ట్ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్లో ఉంటుంది మనకి సైటు. అక్కడ మనకి రెండు పాయింట్లు ఉన్నాయి, ఏదో అట్లా వచ్చినాయి అనమాట లక్కీగా. ఆ రెండు పాయింట్ల కోసం అయితే బయలుదేరుతున్నాను. మ్యాక్సిమం వర్షాకాలం రావు పాయింట్లు, కానీ అట్లాంటిది మనకి సడన్గా లక్కీగా అయితే రెండు పాయింట్లు తగిలినాయి. ఆ రెండు పాయింట్ల కోసం అయితే వెళ్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే వర్షం ఏం లేదు, ఎండలు అయితే రెండు రోజులకి వెళ్ళి ఎండలు బాగానే ఉన్నాయి. ఇంకొకటి మా వాళ్ళు టైర్లు పంచర్ వేయించడానికి వెళ్ళారు అనమాట. రెండు స్టెప్నీ టైర్లు రెండు పంచర్ అయినాయి. ఆ రెండు టైర్లు పంచర్ వేయించుకొని తీసుకురావడానికి వెళ్ళారు. ఇప్పుడు పంచర్ వేసిన తర్వాత మనం ఇక అవి బండిలో లోడ్ చేసుకొని లాంగ్ పోతున్నాం కదా, ఫిఫ్టీ కిలోమీటర్స్ అయినా సరే మనం రెండు స్పేర్ టైర్లు ఉండాల్సిందే. రిగ్ సపోర్ట్ రెండు పోతాయి కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. రిగ్ అయితే లోడింగ్ అయిపోయింది, రిగ్ అయితే లోడింగ్ అయిపోయింది అనమాట. ఏం లేదు, ఇంకా దీంట్లో వేసేవి కేసింగ్లు ఎక్కిచ్చేసినాం, గ్రావెల్ ఎక్కిచ్చేసినాము. అట్లానే ఈ సపోర్ట్ ఉంది కదా, ఈ సపోర్ట్ ట్రక్లో మనకి ఇప్పుడు ఈ గ్రావెల్ కొన్ని గ్రావెల్ బ్యాగులు తీసుకురావడానికి వెళ్ళారు మా వాళ్ళు. ఆ గ్రావెల్ బ్యాగులు తెచ్చిన తర్వాత ఈ గ్రావెల్ ఇంకొన్ని కేసింగ్లు అయితే లోడ్ చేసి ఆ టైర్లు కూడా లోడ్ చేసేయాలన్నమాట. లోడ్ చేసిన తర్వాత ఇక బయలుదేరుతాం ఇక్కడికి వెళ్ళి. మొత్తం నేనైతే మొత్తం అన్ని సామాన్లు అయితే ప్యాకింగ్ చేసి మంచిగా నీట్గా పెట్టేసుకున్నా, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళిపోయేటట్టు. మన వాళ్ళు రావడమే ఇక బయలుదేరుతామే అనమాట. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత ఎమ్మటనే ఇక్కడికి వెళ్ళి బయలుదేరిపోతాము, ఒక నిమిషం కూడా లేట్ చేయకుండా. ఎందుకంటే అట్లీస్ట్ వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ మనం స్టే చేసిన ఎర్లీ మార్నింగ్ మనం పాయింట్ స్టార్ట్ చేసే విధంగా అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇక వాళ్ళ కోసమే, వాళ్ళదే వెయిటింగ్ అనమాట. ఇక డీజిల్ అనేది వెళ్ళే దారిలో రోడ్డు మీద మనకి వెళ్ళే దారిలో ఉంది కాబట్టి దాంతో టెన్షన్ ఉండదు. ఇక వాళ్ళు వస్తే ప్రాపర్గా అన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని స్టార్ట్ అయిపోతాను. కరెక్ట్గా అన్ని లోడింగ్ అయిపోయినాయి, స్పేర్ టైర్లు కూడా తెచ్చేసారు. వెనకమాల బండిలో కేసింగ్లు కూడా లోడింగ్ అయిపోయినాయి. ఇక బయలుదేరదాం, లంచ్ చేసిన అనమాట. లంచ్ చేసి ఇక బయలుదేరదాం అని అనుకుని అనుకుంటున్నా ఇక కథం ఇక మొదలైంది వర్షం ఘోరంగా పడుతుంది అనమాట. ఒక అరగంటకి వెళ్ళే మొన్న అంతే కరెక్ట్గా అన్ని కేసింగ్లు అన్నీ లోడ్ చేసేసుకొని ఇక బయలుదేరదాం అని కరెక్ట్గా బండి ఇట్లా స్టార్ట్ చేసిన డ్రైవరు ఆ రోజు అట్లానే వర్షం మొదలైంది. ఇప్పుడు అంతే, ఇప్పుడు బండి స్టార్ట్ చేసి జాకీలు అవి దింపేసిన కథం ఇక బండి వర్షం స్టార్ట్ అయింది అనమాట. ఏందో అర్థం కావట్లేదు, ఈ మొత్తం శనంతా నెత్తి మీద కూర్చున్నట్టుంది. పాయింట్కి వెళ్ళే ముందు వరకు కూడా ఎండ ఘోరంగా ఎండ వస్తుంది. పాయింట్కి వెళ్తా ఉండంగా ఈ వర్షం అయితే మొదలవుతుంది. ఒక అరగంట కరెక్ట్గా అరగంటకి వెళ్ళి దారుణం అంటే దారుణంగా పడుతుంది వర్షం ఘోరంగా. ఇక వర్షం అయితే ఆగిపోయింది. మేమైతే బయలుదేరినాం అనమాట సైట్కి. ఈ అట్లానే పడతా ఉంటుంది, మెల్లగా వర్షం అయితే ఆగిపోయింది అనమాట. బయలుదేరినాం సైట్కి వెళ్ళి వెళ్ళిపోతున్నాము. ఇక చూద్దాం, మొత్తం అంతా ఉండదు కదా అన్ని చోట్ల. ఒక్కొక్కసారి ఏమవుద్దంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్లో కూడా వర్షం ఉండదు ఇక్కడ. ఇప్పుడైతే ప్రస్తుతానికి వర్షం అయితే తగ్గిపోయింది. కరెక్ట్గా ఒక అరగంటే పడింది, ఆ అరగంటలో కూడా ఘోరంగా పడింది అనమాట వర్షం. ఇప్పుడైతే ప్రస్తుతానికి అంతగా ఏం లేదు.
మా ఇంటి రోడ్డు నుండి మెయిన్ రోడ్డుకి వచ్చే దారిలో ఒక అరగంటలో వర్షం పడేదాన్ని చూసే కదా ఎంత ఘోరంగా వాటర్ అయితే ట్రాప్ అవుతున్నాయో. ఇక్కడ వర్షం పడితే చిన్న చిన్నగా చిన్న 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 చినుకుల్లాగా పడతాయి. పడితే గట్టిగా ఒక అరగంట పాటు వెళ్ళిపోతుంది అంతే, ఎవరు ఎవరు.
మనం చిసాంబా ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఆడకు బయలుదేరడమే. ఆడకు బయలుదేరి చిసాంబా పోయి ఇక్కడ నుండి కరెక్ట్గా మనకి నూట యాభై మూడు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది సైటు. రెండు సైట్లు ఉంటాయి అనమాట అక్కడ. ఆ రెండు సైట్లు మనం కొట్టేసుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చేసేవచ్చు. ఇక ఈరోజు నైట్ వెళ్ళిపోయి దగ్గర దగ్గర సైట్కి వెళ్ళిపోయి ఆడ పడుకొని పొద్దున్నే లేచి సైట్కి అయితే వెళ్ళిపోతే మనకి కొంచెం తొందరగా అయిపోనీకి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే మరి ఇక పోంగా పోంగా మనం రోడ్డు అయితే క్యాప్చర్ చేసుకుంటా ఏడ వరకు వర్షం ఉందో చూసుకున్నాము. ఇక్కడ కొన్ని కొన్ని ఏరియాల్లో ఓ రెండు మూడు కిలోమీటర్లే వర్షం ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వర్షం ఉండదు అనమాట. చూద్దాం మనకి ఎట్లా ఉందన్నది. ఇప్పుడు మనతో వచ్చేసి ములేంగా వీడు డారిసో గాడు లారెన్స్ అయితే బండి తోలుతాడు అనమాట. ఇక మనం బేవర్స్గా ఖాళీగా పక్కన ఇట్లా కూర్చున్నాము. మనకి సైట్కి వెళ్ళేదాకా పని ఏమి ఉండదు, కూర్చొని వీడియోలు తీయడమే. మనం ఫ్యూయల్ కొట్టించుకుంటున్నాం అనమాట. ఒక వంద లీటర్లు అంటే మనకి సైట్కి వెళ్ళే వరకే తీసుకుంటున్నా. ఆడికి వెళ్ళిన తర్వాత ఆడ ఫిల్లింగ్ స్టేషన్ ఉంటుంది కాబట్టి అక్కడైతే మనం డీజిల్ అటుపక్క ఇటు పక్క ఫుల్ ట్యాంక్ చేయించేసుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వంద లీటర్లే తీసుకుంటాను అనమాట. మనకి వంద లీటర్లు చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇక బయటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనం చిసాంబాకి వెళ్ళిన తర్వాత అక్కడ కొట్టించుకుంటాం. మనకి ఎంత డీజిల్ కావాలో అంత డీజిల్ అయితే తీసుకుంటాం అనమాట. ఇప్పుడైతే వంద లీటర్లే కొట్టిస్తున్నాం ఇందులో.
రిగ్ బండ్లు అయితే వంద లీటర్లు అయితే కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు సపోర్ట్ ట్రక్లో ఒక యాభై లీటర్లు కొట్టించుకున్నాం.
చేసి ఒక యాభై లీటర్లు అయితే తీసుకుంటున్నాను అనమాట మా మా సపోర్ట్ ట్రక్లో. ఇక దీనికి యాభై లీటర్లు అయితే సరిపోతుంది మొత్తం. ఒక తిరిగి అవసరం లేదు, దీంట్లో ఎక్కువ పోపీయకూడదు మనం. ఎక్కువ పోపించినామంటే నా కొడుకులు దొంగ నా కొడుకులు డీజిల్ అయితే తీసేస్తారు. ఎందుకంటే నేను ఒక్కనే ఉన్నా కాబట్టి మళ్ళీ మనం గ్రావెల్ కోసం ఆడికిడికి అటు ఇటు పంపించినా సరే వేసి పడ దిగుతారు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇందులో యాభై లీటర్లే పోపిస్తున్నాను. ఆల్రెడీ డీజిల్ ఉంది దీంట్లో హాఫ్ ట్యాంక్, యాభై లీటర్లకే పోపిస్తున్నాను అనమాట. అందుకని
సపోర్ట్లో అయితే యాభై లీటర్లకి మనకి పంపు పెట్టేసింది అనమాట. ఇక్కడ కూడా సేమ్ మన ఇండియాలో లాగా ఎక్కువ లేడీసే ఉంటారు. బంకుల్లో కూడా మ్యాక్సిమం లేడీసే ఉంటారు, జెంట్స్ తక్కువ ఉంటారు అనమాట. ఇక సేమ్ మన ఇండియాలో ఎట్లా మనం అక్కడ బండి పోయి తీసుకుపోతే వాళ్ళు కొడతారు, ఇక్కడ కూడా అంతే వాళ్ళే కొడతారు. ఇంకొకటి ఏంటంటే సేమ్ ఆడ లేడీసే ఉంటారు, ఇక్కడ కూడా ఎక్కువ మంది లేడీసే ఉంటారు. ఇక మనకి యాభై లీటర్లు అయిపోతే వీళ్ళకి పేమెంట్ చేసేసి ఇక్కడ నుండి ఇక బయలుదేరిపోదాము. అది మళ్ళీ ట్యాక్సీ ఇన్వాయిస్ ఒకటి తీసుకోవాలన్నమాట. కంపల్సరీ మనం ఇక స్మార్ట్ ఇన్వాయిస్ ఒకటి తీసేసుకోవాలి డీజిల్ తీసుకున్న తర్వాత, ఎందుకంటే మళ్ళీ ట్యాక్స్ పడుతుంది.
డీజిల్ అయితే కొట్టించేసిన అనమాట.
నూట యాభై లీటర్లు అయితే తీసుకున్నాను. దీంట్లో నా ట్రక్లో వంద లీటర్లు, సపోర్ట్ ట్రక్లో యాభై లీటర్లు అయితే తీసుకున్నాను. సపోర్ట్ ట్రక్లో ఆల్రెడీ ఉండే, నేనే కావాలని ఒక యాభై లీటర్లు తీసుకున్నా. ఇక మళ్ళీ దాంట్లో కొట్టించే పని లేదు. ఇక మళ్ళీ మన మన దాంట్లో మటుకి చిసంబ చిసంబ కానీ చిబొంబ కానీ వెళ్ళిన తర్వాత అక్కడ మనం కంప్రెసర్ ఫుల్ ట్యాంక్కి అట్లానే మన ట్రక్ కూడా ఫుల్ ట్యాంక్ చేయించుకోవాలి. అప్పుడు నైట్ అక్కడ పడుకుంటాం కాబట్టి అందుకని నేను ఫుల్ ట్యాంక్ చేయించుకోకుండా ఎంతవరకు కావాలో అంతవరకు కొట్టించిన అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని ఫుల్ ట్యాంక్ చేయిస్తాను. సరే మరి మనం అయితే వీడియో కంటిన్యూ అయిపోదాము. ఇక దెయ్యంలాగా చూస్తాండి ఏంది వెనక మళ్ళా. ఏ Son, why looking like that రా? Same same like a ghost. Yeah, I know. సరే మరి ఇక మనం అయితే కంటిన్యూ చేసి వీడియో దీన్ని చూద్దాం ఎంతవరకు ఏ టైం అవుతుందో మనం చిసాంబ పోనీకి. ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది, ఎంత ఆ నుండి ఫిఫ్టీ కిలోమీటర్స్ సైట్ ఉంటుంది. చూద్దాం మనం ఎంత టైం పడుతుంది అన్నది చూద్దాం. ఇంకొకటి మనకి వర్షం ఒకటి ఉంది, వైపర్ కరెక్ట్ వైపర్ ఒకటి పోయింది అనమాట నాది, నా బండిది. ఈ ఇందాక ఇంతకు ముందే ఈ అవలేగాడు దాన్ని ఎందుకు అనవసరంగా వెలిగి టైట్ చేసిండు, అది విరిగిపోయింది. ఇప్పుడు వైపర్ లేదు. మళ్ళీ రెండు పాయింట్లు వేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ బండికి వైపర్ అయితే సెట్ చేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే ఇక అట్లానే పోతున్నాం.
ఇది మెయిన్ రోడ్ అనమాట. ఈ రోడ్ నుండి మనం ఎస్కేప్ అవ్వాలి. ఎస్కేప్ అవ్వకపోతే ఈ రోడ్లో ఎక్కడ పడితే అక్కడ పోలీసులు ఉంటారు, మనకి బాగా సతాయిస్తారు అనమాట. రిగ్గు బండి చూస్తే చాలు ఘోరంగా డబ్బులు దొబ్బనికి రెడీగా ఉంటారు అనమాట. కాసుకొని గోతికా నక్కలాగా రెడీగా ఉంటారనమాట. ఈ రోడ్డును మనం స్కిప్ చేసేయాలి. ఎదర అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి సిగ్నల్స్ ఉంటాయి. సిగ్నల్స్ నుండి అక్కడ నుండి ఈ రోడ్డు స్కిప్ చేసేసినామంటే మనం సేఫ్గా ఆ పోలీసు వాళ్ళని తప్పించుకొని కొంచెం పోవచ్చు. లేదంటే ఈ రోడ్లో మొత్తం అందరూ పోలీసులే ఉంటారు. మనం ఇక్కడికి వెళ్ళి పే చేస్తా పోవాలి. ఇక వంద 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 ఇచ్చుకుంటూ పోవాల్సి ఉంటుంది. సో అవన్నీ మనకి నడవు. ఈ సింప్లెక్స్ డ్రిల్లింగ్ మన వాళ్ళదే, ఇండియన్స్దే అనమాట. వాళ్ళు మైనింగ్ కూడా చేస్తారు, డ్రిల్లింగ్ మైనింగ్ చేస్తారనమాట. వాళ్ళు వెళ్ళే దారిలోనే వాళ్ళ కంపెనీ. ఇదే ఇదే రోడ్లో ఇంకొక రెండు మూడు కంపెనీలు ఉంటాయి. అట్లా మన మన తెలుగు వాళ్ళవే. ఇదేమో హనుమాన్ ఎర్త్ మూవర్స్, వాళ్ళు జేసీబీలతో కాంట్రాక్ట్ కన్స్ట్రక్షన్ చేస్తారనమాట. జేసీబీలు ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇంకొకటి మళ్ళీ ఇదే రోడ్లో ఇంకో సైట్ ఉంటుంది, అది ఇంకో ఇంకొక డ్రిల్లింగ్ కంపెనీ సనా సనా బోర్ హోల్స్. ఇది కూడా మన ఇండియన్స్ తెలుగు వాళ్ళది, హైదరాబాద్ నల్గొండ వాళ్ళది. ఇది ఈ రోడ్లో బోల్డ్ అని ఉంటాయి. ఇప్పుడు మనం ఇటు ఎదురుకుపోతున్నాం కాబట్టి ఈ మూడు కనపడినాయి. అదే ఇదే రోడ్లో వెనక్కి పోయినాం అనుకోండి, డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి పోతుంది. ఓ గుట్టలు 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 ఉంటాయి ఇక ఇక ఆ రోడ్లో. చూసారు కదా, వర్షం ఒక అరగంటకి ఎంత రోడ్డు మొత్తం నిండిపోయింది. డ్రైనేజ్ సిస్టమ్ బాగా స్లో ఉంటుంది ఇక్కడ.
పెద్ద ఆ పెద్ద రోడ్లో పోయినామంటే పోలీసు వాడు ఉంటాడు అనమాట. అందుకని చెప్పేసి చిన్న రోడ్లోకి వచ్చేసినాము. మళ్ళా పోలీసు వాడు ఉంటే రెండు బళ్ళు, ఆ పైపు ఆ బండి పైపులు కూడా బయటకే ఉన్నాయి కదా. సో మనకి దానికి ఆ బండికి ఈ బండికి రెండింటికి కలిపి ఛార్జ్ చేస్తాడనమాట. అందుకని చెప్పేసి ఏవో ఇట్లా సందుల్లో సందుల్లో చిన్న చిన్న రోడ్లు అయితే పోతున్నాము. మన మెయిన్ రోడ్డు ఎక్కి టెన్ మైల్స్ టెన్ మైల్స్ వరకు మనకి కొంచెం ఇబ్బంది. టెన్ మైల్స్ దాటిన తర్వాత ఫోర్టీన్ మైల్స్ దగ్గర చెక్ పాయింట్ ఉంటుంది. ఆ చెక్ పాయింట్ ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి వాడు ఉన్నాడంటే వాడు ఒక్కొక్కసారి ఉన్నాడు అనమాట. వర్షంలో వర్షంలో ఉన్నాడంటే ఖచ్చితంగా మనం అక్కడ పే చేయాల్సిందే. ఇంకొకటి చిసాంబా చిసాంబా చెక్ పాయింట్, అక్కడైతే ఖచ్చితంగా మనం అడు మనం కనీసం మన పేపర్లు కూడా చూడనమాట, ఖచ్చితంగా బండికి పే చేయాల్సిందే. ఇక ఈ అది పే చేయాలి, ఇది పే చేయాలి కాబట్టి మనం మళ్ళీ ఇక్కడ ఎవడన్నా ఆపిండంటే ఆయనకు కూడా డబ్బులు కట్టాలి. అందుకని చెప్పేసి ఇక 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 సందులు లాంటి చిన్న చిన్న సందుల్లో అయితే వెళ్తున్నాం అనమాట. మనం దీన్ని ఆ మెయిన్ రోడ్డు ఉంది కదా, మెయిన్ రోడ్డుని స్కిప్ చేసేసినాము. అందుకని చిన్న చిన్న రో సందుల్లో వెళ్ళి మనం టెన్ మైల్స్ దగ్గర అయితే మెయిన్ రోడ్డుకి ఎక్కుతాం అనమాట. అక్కడ వరకు మనకు ఇబ్బంది లేకుండా ఉంటే ఏం ప్రాబ్లం లేదు. ఒక ఐదు కిలోమీటర్లు దాటి వచ్చినాం అనమాట టౌన్. చిన్న చిన్న రోడ్లోకి వెళ్ళి వస్తున్నాము, మెయిన్ రోడ్డు అంత కాదు. ఈ ఐదు కిలోమీటర్లోనే వర్షం లేదనమాట. చాలా అంటే చాలా తక్కువ వర్షం ఉంది. ఎట్లా అంటే చిన్న జల్లు లాగా పడి వెళ్ళిపోతుంది కదా, అట్లా ఉందన్నమాట. వర్షం ఏం లేదు ఇటు, ఎండ అయితే అంత ఎండ లేదు, అంత వర్షం లేదు. మాకెళ్ళే మా ఇంటి దగ్గర ఏమో బాగా మబ్బులు మబ్బులుగా ఉంది అనమాట. ఇక్కడేమో మబ్బులు మబ్బులుగా అయితే ఏం లేదు. ఇక చూసారు కదా, ఇక ఇట్లా ఉందన్నమాట. ఇప్పుడు మనం అయితే మెయిన్ రోడ్డుకి వచ్చేసినాం. ఆ ఎదర సై ఆ ఎదర ఒక బెల్ బోర్డుతో పోస్టర్ లాగా కనపడుతుంది కదా, ఆ పోస్టర్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఆడ రింగ్ ఉంటుంది అనమాట. ఆ రింగ్ నుండి రైట్కి తిరగాలి. బస్సు వెళ్తాను చూసారు కదా, మీకు కనబడుతుంది కదా. అలా తిరిగితే మనం మెయిన్ రోడ్డు అనమాట. అది ఇక్కడ మెయిన్ రోడ్డు ఎక్కుతాము. ఇప్పుడు కొంచెం మనకి పర్లే, పోలీసు వాళ్ళతో ఇబ్బంది ఉండదు. ఆ ఫోర్టీన్ మైల్స్ దగ్గర చిసాంబా చెక్ పాయింట్ అవే మనకి బాగా తలనొప్పి.
మెయిన్ రోడ్ అయితే ఎక్కేసినాం అనమాట. ఇక డబల్ రోడ్ ఇది. ఇది కూడా సిక్స్ మైల్స్ వరకే ఉంటుంది. సిక్స్ మైల్స్ దాటిన తర్వాత సింగిల్ రోడ్డే, కానీ తొందరలో డబల్ రోడ్ అయిపోతుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. మనకి వెళ్ళే రోడ్లో మనం చూడొచ్చు. ఇది ఎట్లా అంటే సోల్వేజ్ వరకు ఉంటుంది. ఇండోలా నుండి కిట్వే, అట్లనే చింగోలా, చింగోలా వరకు ఆల్రెడీ డబల్ రోడ్డు ఉందన్నమాట. ఇండోలా నుండి చింగోలా వరకు. ఇప్పుడు లుసాకా నుండి ఇండోలా వరకు డబల్ రోడ్డు కూడా అయిపోతుంది. చింగోలా నుండి మళ్ళీ సాల్వేజ్ సింగిల్ రోడ్డు ఉంటుంది, కానీ రోడ్డు చాలా ఖాళీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, అంత ట్రాఫిక్ ఏమి ఉండదు, బాగుంటుంది రోడ్డు. అది కూడా డబల్ లైన్ వేసేస్తే ఇక మొత్తం ఏ క్లాస్కి ఉంటుంది రోడ్డు అంతా. ఇక తొందరలోనే ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది కదా, ఇంకొంచెం ఇంకొంచెం ఫైవ్ ఇంకో ఫైవ్ సిక్స్ ఇంకో ఫైవ్ టెన్ ఇయర్స్లో అయితే ఇక మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది జాంబియా. ప్రస్తుతానికైతే ఇలా ఉందన్నమాట. మనం వెళ్ళే దారిలో డబల్ డబల్ రోడ్ అయితే వేస్తాను. ఆ కన్స్ట్రక్షన్ అయితే చూడొచ్చు. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసిర్రు అది, ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా మరి ఇంకెంత ఉందో మనకైతే లాస్ట్ ఇయర్ చూసిన, మళ్ళీ ఈ ఇయర్లో స్టార్టింగ్లో నేను వచ్చిన తర్వాత ఒకసారి అటు కావే కావే పోయినప్పుడు అప్పుడైతే చూసిన అనమాట. ఇక రోడ్డు ఇట్లా అయిపోయిందా ఇట్లా అయిందన్నది అయితే లేదు. కన్స్ట్రక్షన్ అయితే ఇంకా స్టిల్ నడుస్తుంది అనమాట. అక్కడెక్కడ ఏమన్నా అయిపోయి ఉండొచ్చు. ప్రస్తుతానికైతే ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుందని టాక్ ఉంది. ఇప్పుడు ఆ కన్స్ట్రక్షన్ నడుస్తున్న ట్రాఫిక్ కూడా మనకే ఇబ్బంది అనమాట. అది కూడా మనకి కొంచెం టైం తినేస్తుంది, బాగా తినేస్తుంది టైము. ఎందుకంటే ఇప్పుడు ఈవినింగ్ టైం అయిపోయింది కదా, ఎక్కువ ట్రక్స్ అటు నుండి బస్సులు సాల్వేజ్ కోపర్ బెల్ట్ నుండి బస్సులు ఎక్కువ వస్తూ ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం ఇటు నుండి పోతున్నాము. ఈ ఇట్లా డబల్ రోడ్డు ఉంటే ఏం కాకపోదు. శివసాయి బోర్ హోల్స్ మన ఇండియన్స్దే అనమాట. ఇది కూడా తెలుగు వాళ్ళది, హైదరాబాద్ వాళ్ళది. మరి పాయింట్కి వెళ్ళినట్లేదు బండి, వర్షం పడుతుంది కదా. చాలా చాలా బళ్ళు ఇంటి దగ్గరే ఉంటున్నాయి. ఎందుకంటే వర్ష వర్షాలు ఎర్లీగా వచ్చేసినాయి కాబట్టి బళ్ళన్నీ ఇంటి దగ్గరే ఉంటున్నాయి. ఎటు పోనీకి ఉండదు. ఇక్కడ ఏంటంటే చిన్న వర్షం పడినా మెతకగా అయిపోతుంది ల్యాండ్. ఆ ఎదరు రెండు కార్లు మినిస్టరీ అనమాట. ఇప్పుడు మనోడు సెక్యూరిటీగా అయితే వెళ్తాడు, రోడ్ రోడ్ ట్రాఫిక్ అతను సెక్యూరిటీగా అయితే వెళ్తాడు వాళ్ళిద్దరికి. మామూలుగా అయితే ఇప్పుడు ఈయన ఒక్కడే ఉంటే మన బండి రోడ్డు మీద నడి రోడ్డు మీద ఆపేసి మన దగ్గర డబ్బులు గుంజుకునేవాడు. ఇప్పుడు ఆడ ఆల్రెడీ మినిస్టర్తో వెళ్తున్నాడు కాబట్టి సైలెంట్గా ఇప్పుడు మనల్ని ఏమనుకోకుండా వెళ్ళిపోతాడు అనమాట. లేదా ఆడ ఒక్కడే వచ్చినట్లయితే ఇక ఇట్లానే ఎదురుగా బండి ఆపేసి మనల్ని ఆపి మన దగ్గర ఆ కంటైనర్ ఉంది కదా ఎదుర, ఆ కంటైనర్ దగ్గర మన దగ్గర ఇద్దరి దగ్గర డబ్బులు దొబ్బేసి హ్యాపీగా వెళ్ళిపోయాడు. ఆ బండి జాంబియాది కాదు, ఇది టాంజానియాకి వెళ్ళి వచ్చిన కంటైనర్. అది రిటర్న్ వెళ్ళిపోతాను టాంజానియాకి. వాని దగ్గర మన దగ్గర డబ్బులు దొబ్బేవాడు.
పోలీసు వాడు ఆపిండు అనమాట మా బండిని, దొంగ నా కొడుకు. రెండు ఇద్దరు ఆపలేదు, ఇక మూడో వాడు ఆపిండు అనమాట. ఇక ఇక్కడ ఆగినాము. ఇప్పుడు ఆయనకి ఆయనకి రెండు వందలు ఇచ్చినామంటే కట్టే పోతాయి, వంద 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 రెండు వందలు తీసుకురారని చెప్పేసి చేంజ్ కోసం పంపించినాము వాడిని. ఇక ఆడ రాగానే ఆడకి పోయి చేంజ్ తీసుకుని ఇప్పుడు ఇంటికైతే ఇచ్చి పంపిస్తాను అనమాట. ఇచ్చిన తర్వాత మనం చూద్దాం ఏమంటాడు. వంద వచ్చి ఇచ్చి పంపిస్తా, రెండు బళ్ళు ఆపిండు, దానికి వంద దీనికి వంద ఇచ్చి పంపించిన అనమాట. చేంజ్ రెండు వందలు ఒక్కరికి ఇచ్చినామంటే అది అటే పీకుతుంది అది, అందుకని చెప్పేసి చేంజ్ వంద వంద తీసుకురమ్మని చెప్పి నా కొడుకు రెండు వందలు దిగాడు. ఆ ట్రక్ వంద, ఈ ట్రక్ వంద, ఉత్తి పుణ్యానికి దొబ్బేసిండు అనమాట. అట్లాంటి ఇప్పుడు మా ట్రక్కులు, టాంజానియా ట్రక్కులు, మన ఇప్పుడు మాది drilling truck, drilling truck support truck, దానికి దీనికి చెరొక వంద. ఇక టాంజానియా ట్రక్కులు అయితే ఇప్పుడు ఇది లోకల్ది కాబట్టి సరిపోయింది, లోకల్ నెంబర్ ప్లేట్ కాబట్టి. ఇప్పుడు టాంజానియాది వేరే కంట్రీది కాదు అది, దాని వాటి దగ్గర గట్టిగానే వేస్తాడు, మూడు వందలు నాలుగు వందలు వేస్తాడు అనమాట. ఏం లేదు, పుక్యానికి పుక్యానికి ఆడ నిలబడి రోజుకి మూడు నాలుగు వేలు సంపాదిస్తాడు అనమాట. ఒక్కొక్కరు నలుగురు ఉన్నారు ఆడ. వీళ్ళు మళ్ళీ షిఫ్ట్లు వీళ్ళకి ఒక గంట ఆడు, ఒక గంట ఈడు, ఒక గంట ఆడు, ఇట్లా నిలబడి డబ్బులు పుక్యానికి దొబ్బేస్తున్నారు.
మరి కొంత లెక్క అయితే రోడ్డు అయితే అయిపోయింది అనమాట. అటు మనకి రిటర్న్ వచ్చే వెహికల్స్ అయితే ఆపేసి మనకి వదిలేసిండు బండి, చూసారు కదా, అవి మనకి ఎదురుగా వస్తున్నాయి. ఇట్లా ఉంటే రోడ్డు హ్యాపీగా ఉంటుంది. ఇదివరకు మరీ చిన్నగా ఉండేది రోడ్డు, ఘోరంగా అసలు యాక్సిడెంట్ అయ్యేవన్నమాట ఈ రోడ్లో. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ డివైడర్ ఒకటి లేదు కానీ డబల్ వే అయితే అయిపోయింది. ఇంకొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అట్లానే అటు సైడు అటు సైడ్ అయితే వదిలేసిండు బండి ఎదురుగా, మనకు ఎదురుగా వచ్చే బళ్ళు అయితే ఓకే. ఇట్లుంటే ఏం కాదు. ఇంతకుముందు బాగా అసలు యాక్సిడెంట్లు ఘోరంగా అయ్యాయి అనమాట. ఈ ఈ లుసాకా కావే రోడ్డు అంటేనే భయపడేవాళ్ళు అందరూ. ఎందుకంటే పొద్దు పొద్దున్నే ట్రక్స్, టాంజానియా ట్రక్కులు బాగా మీద మీదకి వచ్చేసి డ్రైవింగ్ చేసుకుంటూ పోయే ఉండి యాక్సిడెంట్లు బాగా అయ్యేవన్నమాట. ఇప్పుడు ఆ యాక్సిడెంట్ల నుండి మనం తప్పించుకోవచ్చు. ఎదురేంటో యాక్సిడెంట్ లాగా అనిపిస్తుంది. ఒక ట్రక్కు ముడ్డి ఈ పక్క తిరిగింది, ఇంకో ట్రక్ ఆ ముడ్డి ఆ ప ఆ పక్క తిరిగింది. ఈడు చూడండి ఎట్లా పోతాండు. అక్కడ బ్రేక్ డౌన్ అయ్యిందో మరి యాక్సిడెంట్ అయిందో మనకైతే తెలుస్తలేదు. ఆడు మరీ ఘోరంగా పోతాండు. ఏదన్నా వెహికల్ ఇప్పుడు ఇప్పుడు టూ వే కాబట్టి సరిపోయింది, అదే వన్ వే అయితే మళ్ళీ అది కూడా యాక్సిడెంట్ అవుతుంది అనమాట. ఈ బస్సు ఏంది సైడ్కి వెళ్ళిపోయింది మొత్తానికి. మరి ఇది యాక్సిడెంట్ ఏమన్నా అయిందో ఏమో మనకైతే తెలియదు అనమాట. అబ్బో వీడేదో ఘోరంగా నడిపినట్టున్నాడు, మొత్తం బస్ అంతా కింద.
అసలే రోడ్డు రోడ్డు కొత్తగా వేస్తున్నారన్నమాట, వర్క్ జరుగుతుంది. దానికి తోడు నా కొడుకులు మామూలుగానే వంద కొడతారు బండి ఘోరంగా, బస్సులు వంద కొడతారు మ్యాక్సిమం. అట్లా చూసారు కదా ఎట్లా వెళ్ళిపోయిందో, పక్కకి వెళ్ళిపోయింది, ఎవరు చచ్చిపోలేదు ఇంకా, ఏం ఆ బస్సు తుక్కు తుక్కు కాలేదు. అట్లా వెళ్ళి ఆ గ్రావెల్ మీద ఎక్కువ ఆ పక్కన గ్రావెల్ సా సాయిలు క్లే సాయిలు ఉండేసి అది మెట్టగా ఉండి అందులో దిగపడిపోయి అట్లా ఆగింది. కానీ బస్సు లేదంటే అవకాడికి వెళ్ళి గుద్దుకునేది అనమాట, ఎదర ముట్టంతా పగిలిపోయేది. మరి ఘోరంగా తోలుతారు వీళ్ళు బస్సు డ్రైవర్స్ ఇక్కడ, వంద కొడతారు, గంటకి వంద కొడతారు అనమాట బస్సుని. చిసాంబా చెక్ పాయింట్ వరకు అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడు చూద్దాం మనోడు మన దగ్గర ఎంత లాగుతాడు అన్నది. వీడు పెద్ద జిడ్డుగాడు అనమాట. కనీసం లాస్ట్ టైం అట్లానే రెండు సార్లు రెండు రెండు వందలు తీసుకుండు ఒక రిగ్గుకి. మరి ఇప్పుడు సపోర్ట్ కూడా ఉంది మన దగ్గర. చూద్దాం వాడు ఎంత ఎంత గుంజుతాడు మన దగ్గర. రిగ్గు బండి చూస్తే చాలు అసలు మన వాళ్ళకి ఆగదనమాట. కనీసం మన పేపర్లో కూడా చూస్తే ఇప్పుడు చూద్దాం మరి ఏం చేస్తాడు కనుక్కుందాం, చూద్దాం. మనం ఆల్రెడీ వచ్చి చెక్ పాయింట్ వరకు అయితే రీచ్ అయిపోయినాం. మన ఎదురు కొన్ని ఒక రెండు బళ్ళు ఉన్నాయి. ఆ రెండు బళ్ళ తర్వాత మనమేనా అనమాట. ఈ బండి తర్వాత మన బండి, ఈ బండి ఇంకొక ఎదురు, దీని ఎదురు ఇంకో బండి ఉందన్నమాట. ఆ రెండు బళ్ళ తర్వాత మన బండి.
ఇవన్నీ ఈ ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి చూడండి. ఈ కార్లు ఇక్కడ పార్క్ చేసి ఉన్నాయి కదా ఈ చిసాంబా చెక్ పాయింట్ దగ్గర. ఇవన్నీ యాక్సిడెంట్ అయిన కార్లు. అట్లనే పేపర్ లేకుండా తీసుకొచ్చి దొంగతనాలు బాగా జరుగుతాయి ఇక్కడ. అట్లాంటి కార్లని పట్టుకొని ఇక్కడ పార్కింగ్ అయితే చేసిరనమాట. వీటి కోసం ఎవడు రాడు ఇక. ఇక అవంతే వర్షంలో ఎండి, వర్షంలో తడిసి ఎండకి ఎండి ఇక అవి అట్లా నాశనం అయిపోవాల్సిందే. ఇక చూసిరు కదా ఎట్లా నుంచి అని చూస్తున్నారు చూడండి. లేడీను ఆడు, ఆ లేడీ ఒక లేడీ.
బండి ఆపేసిర్రు అనమాట. ఇక మనం ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడే ఉండాలి. వాడు పోయిండు, వంద కోచ ఇచ్చి పంపిస్తే మళ్ళీ వెనక్కి వచ్చిండు, వంద తీసుకొని అంటాడు అని. సరే అని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నా అనమాట. మళ్ళీ రెండు వందలు ఇచ్చి పంపించిన, ఏం చేస్తాడో చూద్దాం. గోల్డెన్ ట్రక్లు ట్రక్స్ అన్నీ ఆగినాయి అనమాట. ఇక్కడ ఉన్న ఆగి ఆగున్న ట్రక్కులు అన్నీ డబ్బులు ఇచ్చేసి పే చేసి వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. మొత్తం గోల్డెన్ ట్రక్లు ఉన్నాయి.
ఖచ్చితంగా యావరేజ్గా మనం వంద కోచ వేసుకున్నా ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై ట్రక్కులు ఉన్నాయన్నమాట. ఒక ఐదు నిమిషాల్లో రెండు వేలు రెండు వేలు సంపాదిస్తాడు వీడు ఒక్కడే. ఏడున్న వాడి నుంచి నిలబడి మొత్తం అన్నీ ఆపి చెక్ చేస్తాడు అనమాట. చూసారు కదా ఎన్ని ట్రక్స్ ఉన్నాయో ఇక్కడ ట్రక్కులు, ఇవన్నీ డబ్బులు కట్టండి ఆడు వదలడు అనమాట. ఇక ఈడైతే పేపర్లు వేసుకుని వస్తాడు, తీసుకెళ్ళి నా దగ్గర పేపర్లు ఉన్నాయి అన్నా సరే ఆడు వదలడు అనమాట. ట్రక్కులు డబ్బులు కట్టించుకునే వదులుతాడు. ఇప్పుడు చూడండి ఎన్ని వస్తున్నాయో. వాటిని అక్కడ ఆపేసిండు కదా, వాటిని ఆపి ఆయన అడిగి ఆ పేపర్ ఏం చూడ్డు. ఇప్పుడు ఏదన్నా అన్సెక్యూర్డ్గా లైక్ ఎట్లా అంటే మనది ఉంది కదా, ఇప్పుడు పైపులు వేసినాం కదా, ఇట్లాంటి ఏమన్నా పట్టా కప్పుకోకుండా ఏమన్నా అట్లా ఇట్లా ఉన్నాయి అనుకోండి ఆపేస్తాడు. Zambia number plate Zambia number plate అయితే ప్రాబ్లం ఉండదు. అట్లానే ఇంకొకటి వేరే కంట్రీస్ నుండి సౌత్ ఆఫ్రికా, జింబాబ్వే, అలానే టాంజానియాకి వెళ్ళి వస్తాయి ట్రక్స్, గూడ్స్ క్యారీ చేస్తాయి అనమాట. అలాంటి ట్రక్ నెంబర్ ప్లేట్ కనపడిందంటే ఖచ్చితంగా ఆపేసి ఆ డబ్బులు దొబ్బుతాడు. చూసారు కదా, ఒకడు వెళ్తాడు అక్కడికి డబ్బులు తెచ్చుకోవడానికి. అయితే దొబ్బిండు అనమాట. దానికి ఒక రెండు వందలు, అలానే మా బండికి సపోర్ట్కి రెండు రెండు వందలు నాలుగు వందలు దొబ్బిండు దొంగ నా కొడుకు. మా దగ్గర నాలుగు వందలు దొబ్బిండు. ఇంకొక ఇరవై ట్రక్కులు ఉన్నాయన్నమాట. మరి యావరేజ్గా రెండు వందలు దొబ్బుతాడు కదా, నేనేమనుకున్నా అంటే వంద వంద ఏమో అని అనుకున్నా, కానీ దొంగ నా కొడుకు రెండు వందలు దొబ్బిండు. సమర్పించుకున్నాం నాలుగు వందలు, అక్కడ ఒక రెండు వందలు ఆరు వందలు అయినాయి అనమాట. ఓన్లీ పోలీసు వానికి ఇప్పుడు ఎంత ఒక ఒక నలభై కిలోమీటర్ల డిస్టెన్స్లోనే పోలీసు వానికి ఒక ఆరు వందలు అయినాయి అనమాట. మనకి ఆరు వందలు అంటే పద్దెనిమిది పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు రెండు వేలు రెండు వేలు రెండు వేల రూపాయలు మన ఇండియన్ రూపీస్. రెండు వేల రూపాయలు ఒక నలభై కిలోమీటర్లోనే సమర్పించినాం అనమాట. ఇది బోర్ బండికి కష్టాలు. అందరూ ఏమనుకుంటారు అంటే బోర్ బండి నడిపించేది రైలు అనుకుంటారు, కానీ పోలీసులతో మధ్య మస్తు తలకాయ నొప్పి ఉందన్నమాట. ఇక్కడ కొట్టిస్తున్నా, ఇక్కడ ట్యాంక్ ఫుల్ చేపించేస్తా అనమాట. యువతల పక్క ట్యాంక్ ఫుల్ ఆల్రెడీ అవతల పక్క మనం హండ్రెడ్ లీటర్స్ కొట్టించినాం కదా, ఇప్పుడు మళ్ళీ మిగిలింది కూడా టాప్అప్ చేపించేస్తాను. రెండు సైడ్ల ఫుల్ ట్యాంక్ అయిపోతుంది. సో మనకి రెండు సైడ్ల ఫుల్ ట్యాంక్ వచ్చేస్తే మనకి కొలాప్స్ ఏమి లేకపోతే మూడు బోర్లు వేసేవచ్చు అనమాట. చూద్దాం ఎంత పడుతుంది అన్న. దీంట్లో ఆల్రెడీ డీజిల్ ఉండే ఎయిటీ లీటర్స్ వరకు, మరి మనకి ఇంకెంత పడుతుంది అన్నది ఇప్పుడే చూద్దాం. మరి అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసింది, చూసారు కదా, బంక్ పెట్టేసి స్టార్ట్ చేసింది అనమాట. ఇక్కడ సేమ్ మన ఇండియా లెక్కనే ఇలా కూడా లేడీస్ బంకులోనే పనిచేస్తారనమాట. మనకి ఇండియాలో లేడీస్ ఎట్లా చేస్తారో ఇక్కడ కూడా పనిచేస్తూ ఉంటారు.
మనమైతే ఇక్కడికి చిసాంబా అయితే రీచ్ అయిపోయినా అనమాట. ఇప్పుడు టైము కరెక్ట్గా ఎనిమిదిన్నర అట్లా అవుతుంది. రేపు మార్నింగ్ సైట్ ఉంది. రేపు మార్నింగ్ సైట్కి వెళ్ళి ఇక మనం బోర్ అయితే వేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి అయితే చిసాంబాలో వర్షం గట్టి గుట్టింది అనమాట ఐదు గంటలకి ఆ టైంలో. మాకు ఫ్యూయల్ తీసుకునే దగ్గర బాగా అంటే బాగా లేట్ అయిపోయింది. అక్కడ ఫ్యూయల్ దగ్గర అక్కడ నుండి చెక్ పాయింట్ నుండి ఇటు లోపలికి వచ్చేసరికి ఎనిమిది అయింది. ఇక మాకు రోడ్డు కనబడతలేదు, బాగా వర్షం పడుతుంది. సో అందుకని చెప్పేసి చిసాంబా టౌన్ కౌన్సిల్ దగ్గరే ఆపేసి ఇక్కడే పడుకొని ఇక పొద్దున్నే లేచి మళ్ళీ సైట్కి అయితే బయలుదేరుతాం అనమాట. నాకు మా వాళ్ళు వాటర్ పెట్టమని చెప్పిన వేడి నీళ్ళు పెడతాను. వేడి నీళ్ళు పెట్టిన తర్వాత స్నానం చేసి పడుకొని పొద్దున్నే నాలుగింటికి లేచి మళ్ళీ సైట్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతాను. మరి ఈ వీడియోకి ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇప్పుడైతే నేను వంట చేసుకుంటున్నాను ఆల్రెడీ. ఇక రైస్ పెట్టి రైస్ అయితే పెట్టేసిన అనమాట పొయ్యి మీద. ఇక రైస్ అయిపోయిన తర్వాత ఇక ఈ కర్రీ కూడా వెజిటేబుల్స్ అయితే టమాటో ఆనియన్ వండుకుందామని చూస్తాను. ఈరోజు మనం మంగళవారం నాన్ వెజ్ దినము. పొద్దున్న పప్పు తిన్నా ఆఫీస్లో, మళ్ళీ ఇప్పుడు పప్పు ఏం వండుకుంటామని చెప్పేసి వీటిని కట్ చేద్దామని చెప్పేసి ఈ రెండు టమాటాలను అట్లా ఆనియన్ కట్ చేసి టమాటో ఆనియన్ వండితే వండుకుంటా ఈ టమాటో ఆనియన్ అయితే వండుకుంటాను అనమాట. ఈ రోజుకైతే ఇదే మనకి. ఇక ఇక్కడే స్టే చేసి నెక్స్ట్ డే రేపు మార్నింగ్ అయితే మనం బయలుదేరి సైట్కి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది, ఎందుకంటే ఈ రెండు సైట్లు మనం ఆఫ్ చేసుకున్నాం అంటే బయట పడిపోవచ్చు. వర్షాలు కొంచెం ఆఫీస్లోనేమో మధ్యాహ్నం బాగా ఎండ కొట్టింది, అబ్బా ఓకే ఓకే అనుకున్నా, కానీ తీరా చూస్తే జిల్లా అయిందనమాట. మామూలు జిల్లా కాదు, గట్టిగా పడింది దెబ్బ.